ముఖ్యమంత్రి చేతుల మీదుగా డాక్టర్ అబ్దుల్ హక్ రాష్ట్ర స్థాయి అవార్డు పొందిన నంద్యాల జిల్లా ఇమాముల సంఘం మరియు జమాయతే ఉలేమా హిందూ నంద్యాల అధ్యక్షులు అంజద్ బాషా సిద్దికీని నంద్యాల జమియతే ఉలేమా హిందూ సభ్యులు ఘనంగా సన్మానించారు. విజయవాడలో జాతీయ విద్యా దినోత్సవం మరియు మైనార్టీ దినోత్సవం సందర్భంగా ప్రకటించిన అవార్డులలో నంద్యాల జిల్లా ఇమాముల సంఘం అధ్యక్షులు అంజద్ బాషాకు ప్రతిష్టాత్మక డాక్టర్ అబ్దుల్ హక్ అవార్డును ముఖ్యమంత్రి చేతుల మీదుగా అందుకోవడంపై హర్షం వ్యక్తం చేస్తూ ఆయనను పాఠశాల నందు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జమియతే ఉలేమా హిందూ ఉపాధ్యక్షులు హఫీజ్ ఇంతియాజ్ మాట్లాడుతూ, గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఖలీల్ సిద్దికీ పాఠశాలలో విద్యార్థులకు విద్యను బోధిస్తూ సామాజిక సేవలో భాగంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అంజద్ బాషాకు అవార్డు రావడంపై హర్షం వ్యక్తం చేశారు. ఆయన మరెన్నో అవార్డులు సాధించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో జమాయతే ఉలేమా హిందూ సభ్యులు మహమ్మద్ అంజద్, ముఫ్తీ ఆయబ్ సాహెబ్, మౌలానా అబ్దుల్లా, హఫీజ్ మహబూబ్ బాషా, హఫీజ్ అలీ, హఫీజ్ రజాక్, హఫీజ్ మజీద్ తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు మన ఇమాముల సంఘం జమీయతే ఉలమా హింద్ మౌలానా అర్షద్ మదనీ గారి ఏదైతే జమీయతే ఉలమా హింద్ ఉందో, దేశ స్థాయిలో ఎన్నో సేవలు, స్వాతంత్రం కన్నా ముందే ఈ సంస్థ ఏర్పాటైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో సేవలు చేస్తూ వస్తుంది. ఆ సేవల్లో నుండి నంద్యాల నుండి మన ప్రెసిడెంట్ హజరత్ హాఫీజ్ అంజద్ బాషా సిద్దిఖీ గారు, ఇమాముల మరియు ఇమాముల సంఘం హజరత్ ప్రెసిడెంట్ హాఫీజ్ అంజద్ బాషా సిద్దిఖీ గారిని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఆ, డాక్టర్ అబ్దుల్ హక్ అవార్డుతో సన్మానించి సత్కరించి సత్కరించబడింది. ఎందుకంటే మన హజరత్ హాఫిజ్ అంజద్ బాషా సిద్దిఖీ గారు దాదాపు ముప్పై ఎనిమిది ఏళ్ల నుంచి పిల్ ఖలీల్ సిద్దిఖీ ఎయిడెడ్ స్కూల్లో దాదాపు ముప్పై ఎనిమిది ఏళ్ల నుంచి పిల్లలకు విద్యా బోధన ఇస్తూ, పిల్లలకు విద్యా సేవలు అందిస్తూ, ఎన్నో ఏళ్ల నుంచి పిల్లలకు విద్య అందిస్తూ వస్తున్నారు. వీళ్ళ యొక్క సేవల్ని ప్రభుత్వం గుర్తించి ఈ రోజు డాక్టర్ అబ్దుల్ హక్ అ- అవార్డు అందించడం, మన అందరి స్టేట్ అవార్డు అందించడం మనందరికీ చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే హజరత్ హాఫిజ్ అంజద్ బాషా సిద్దిఖీ గారు ఓన్లీ టీచర్సే కాదు, అటు విద్యా విద్యారంగంలో, అటు సమాజ సేవలో, ప్రతి ఒక్క రంగంలో ముందడుగు వేసి మీ అందరికీ నేనున్నాను అని మాకందరికీ ధైర్యం ఇచ్చి ప్రజా సేవల్లో మనకు ముందుకు నడుపుతుంటారు. మీ నంద్యాల ప్రజానికి తెలిసిన విషయమే, అటు ఇమాముల సంఘం ప్రెసిడెంట్ ఎవరంటే హజరత్ హాఫిజ్ అంజద్ బాషా సిద్దిఖీ గారే. అదే విధంగా జమియతే ఉలమా హింద్ ప్రెసిడెంట్ ఎవరంటే హజరత్ హాఫిజ్ అంజద్ బాషా సిద్దిఖీ గారే. నంద్యాల ప్రజానికానికి తెలిసిన విషయమే, ఒక నెల క్రితం పంజాబ్లో ఫ్లడ్ వచ్చి అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతుంటే మన నంద్యాల నుండి దాదాపు లక్ష రూపాయల పైన లక్ష పది రూపాయలు లక్ష పది వేల రూపాయలు పంజాబ్ని మేము అమౌంట్ ఇచ్చి ఈ నంద్యాలని అమౌంట్ పంపించినాము. అంటే ఇటువంటి పెద్ద పెద్ద సేవలు చేసుకుంటూ మన హజరత్ అంజద్ బాషా సిద్దిఖీ గారు వస్తున్నారు. ఇటువంటి సేవకుడు మా ప్రెసిడెంట్ కావడం మన ఇమాముల సంఘం నాయకులకి చాలా గర్వమైన విషయము. అందువలన ఆ, జమియత్ ఉలమా హింద్ నాయకులు, ఇమాముల సంఘం నాయకులు ఈ రోజు మన హజరత్ అంజద్ బాషా సిద్దిఖీ గారిని పూలమాలతో సన్మానించి సత్కరించి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపు తెలుపుకుంటున్నాము.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.